ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu December 2. ఆయన పాదములు కొలిమిలో పుట్టము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆంగ్లంలో ఇత్తడి పాదములు అని ఉన్నది. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం. ఇత్తడి తీర్పును సూచించును. యోహాను సువార్త 3వ అధ్యాయం 14లో ఇత్తడి సర్పమును గూర్చి చదివేదము. ఈ కథ సంఖ్యాకాండం 21వ అధ్యాయం 9లో చెప్పబడి ఉన్నది. విషసర్పములచే కరవబడి మరణించుచున్న ఇశ్రాయేలీలు ఇత్తడి సర్పం వైపు చూచి బ్రతికిరి. అయితే ఈ ఇత్తడి సర్పములో ఏ శక్తియు లేదు. అయినను కొంతకాలమైన పిమ్మట ప్రజలు ఆ ఇత్తడి సర్పమును పూజించుటకు ప్రారంభించిరి గనక ప్రభు దానిని నశింపచేసెను. రాజుల రెండవ గ్రంథం 18వ అధ్యాయం 4వ వచనం. బలిపీఠము ఇత్తడిచే చేయబడెను. ప్రభు పాదములు ఇత్తడి వలె ఉండెను. ఆదికాండం 3వ అధ్యాయం 15లో సర్పము తల చితకగొట్టబడునని ప్రవచించబడి ఉండెను. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించునని రోమాపత్రిక 16వ అధ్యాయం 20లో చూచుచున్నాము. క్రీస్తు శిలువలో చనిపోవుట ద్వారానే సాతాను ఓడించబడెను. ఈ విధముగా యేసుక్రీస్తు ప్రభువు సాతానును ఓడించి మనము పొందవలసిన తీర్పు నుండి తప్పించెను. దేవుని శక్తి అద్భుతములు చేయుటలో లేదు గాని సిలువ యందే కలదని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18లో ఉన్నది. కనుక మనము యేసుక్రీస్తు ప్రభు సిలువ యందే అతిశయించుటకు నేర్చుకునవలెను. శత్రువును ఓడించుటకు మనము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణ, భూస్థాపన, పునరుత్థానములలో మనలను మనము ఐక్యపరచుకొనుటకు నేర్చుకునవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.